హాయ్ వ్యూయర్స్, నమస్కారం. నేను మీ సిరి. Welcome back to Ninnu Kori. ఈరోజు కథ మిస్టర్ ఆరోగెంట్ Episode 85. మీ మనసుకు నచ్చే అత్యంత అద్భుతమైన కథ. కథ నచ్చితే లైక్ చేయండి, లైక్తో పాటు హైప్ చేయండి. ఇక కథలోకి వెళ్తే, ఈరోజే మీ మొదటి రాత్రి, ఆ ఏర్పాట్లు కూడా చేసేసాం, నర్మద ముసిముసిగా నవ్వుతూ అంది. ఆ మాటలు విని సిగ్గుతో కూడిన టెన్షన్తో రిషి వైపు చూసింది ప్రీతి. రిషి చిలిపిగా నవ్వుతూ కళ్ళెగరేశాడు. ప్రీతి తడబడి అతని నుండి చూపు మరల్చుకుంది. రండి డిన్నర్ చేద్దాం, నర్మద నవ్వుకుంటూ డైనింగ్ టేబుల్ దగ్గరికి కదలగా ఆమె వెనకాలే కదిలారు ఇద్దరు. అందరూ కలిసి సరదాగా మాట్లాడుకుంటూ డిన్నర్ చేయసాగారు. మగతగా పడుకుని ఉన్న అనిరుద్ పక్కన చైర్లో కూర్చొని కొనికిపాట్లు పడుతున్న భవాని, మేడం మేడం, నర్స్ పిలుపు వినిపించి కళ్ళు తెరిచి తన వైపు చూసింది. నైట్ షిఫ్ట్ డ్యూటీ కావడంతో అప్పుడే వచ్చింది నర్స్. మేడం, ఈ న్యూస్ చూసారా మీరు? మీ అబ్బాయిని కాపాడిన పర్సన్ చనిపోయారు మేడం. భవానీ షాక్ అయిపోయింది. చనిపోయారా? నమ్మలేనట్లుగా అడిగింది. అవును మేడం, నేను ఇందాక న్యూస్లో చూశాను, చూడండి అని తన ఫోన్లో మెహతా డెత్ న్యూస్ చూపించింది నర్స్. జనాలు మెహతాను రోడ్డు మీద ఈడ్చుకుంటూ కుక్కను కొట్టినట్టు కొడుతూ చంపేసిన వీడియో అది. అది చూసిన భవానికి కొంచెం కూడా బాధనిపించలేదు. బదులుగా అమితమైన సంతోషం కలిగింది. గుండెల్లో నుండి పెద్ద భారం దిగిపోయినట్టుగా అనిపించింది. ఈ దుర్మార్గుడు చచ్చాడా? నమ్మలేకపోయింది భవాని. ఎందుకు చంపారు? ఏం జరిగిందమ్మా అని అడిగింది నర్స్ వైపు చూస్తూ. చాలామంది ల్యాండ్స్ని కబ్జా చేశారట, అడ్డొచ్చిన కొంతమందిని చంపేశారట. వాళ్ళందరూ కలిసి చంపేశారు మేడం. ఒకరిని మోసం చేసిన వాడు ఎప్పుడూ బాగుపడడు. చేసిన నీచమైన పనులకు తగిన శాస్తి జరిగింది అంది భవానీ లోలోపల రగిలిపోతూ. అవును మేడం, ఇలాంటి దుర్మార్గులను ఇలాగే చంపేయాలి అని అంటూ తన ఫోన్ తీసుకుని అనిరుద్ సెలైన్ బాటిల్ ఫినిష్ అవ్వడంతో మరొకటి చేంజ్ చేస్తుంది నర్స్. మెహతాతో తన పరిచయం, ప్రేమ, పెళ్లి, విడిపోవడం, మళ్ళీ అనిరుద్ యాక్సిడెంట్ వల్ల అనుకోకుండా మీట్ అవ్వడం, తనను మళ్ళీ టార్చర్ చేసి బెదిరించడం, అవన్నీ గుర్తుకు చేసుకున్న భవానీ గుండె బరువెక్కింది. మెహతా చనిపోయాడని బాధతో కాదు, తన జీవితం ఏ సుఖ సంతోషాలు లేకుండా శూన్యంగా మిగిలినందుకు, తన కలలన్నీ కలలేనందుకు. భారంగా కళ్ళు మూసుకుని చైర్లో వెనక్కి వాలిన భవాని భుజం మీద పడిన చేతి స్పర్శకి కళ్ళు తెరిచి తలెత్తి చూసింది. కళ్ళెదురుగా వేద, వెనకాల రుద్ర. వాళ్ళని చూడగానే ఆమె మొహంలో సంతోషం చేరింది. లేచి నిలబడి ఇద్దరి వైపు చూస్తుంది. అత్తయ్య, వదిన బాక్స్ పంపించింది అంది వేద క్యారియర్ బాక్స్ అందిస్తూ. భవానీ మనసు మురిసిపోయింది. వేద అత్తయ్య అని నోరారా పిలిచినందుకు, మహి తమ కోసం క్యారియర్ పంపించినందుకు మురిపంగా చూస్తూ వేదను దగ్గరకు తీసుకుంది. బావ దగ్గర నేనుంటానత్తయ్య, మీరింటికి వెళ్ళి రెస్ట్ తీసుకోండి. వేద మాటలకు ఆశ్చర్యంతో చూసింది భవానీ.
అవునత్తయ్య అంది వేద కల్లార్పుతూ. రుద్రవైపు చూసింది భవాని. వేద చూసుకుంటుంది అనిరుద్ని, మీరింటికి రండి, మన ఇంటికి. రుద్ర మాటలకు భవాని హృదయం భావోద్వేగంతో నిండిపోగా కళ్ళలో ఆనంద బాష్పాలు చేరాయి. పరిగెత్తుకుంటూ వెళ్ళి రుద్రను హగ్ చేసుకుంది. నా మనసు నిండిపోయిందిరా, నా బాధను అర్థం చేసుకున్నావు, నా కొడుకు ప్రేమను అర్థం చేసుకుని నా కోడల్ని తీసుకొచ్చావు, చాలా సంతోషంగా ఉంది అని రుద్ర మొహాన్ని చేతుల్లో పట్టుకుని నుదుటిన ఆప్యాయంగా ముద్దిచ్చిన భవాని, నువ్వు ఇంటికి ఆహ్వానిస్తున్నందుకు చాలా సంతోషం, కానీ ఇప్పుడు వాడిని వదిలిపెట్టి నేను రాలేనురా, వాడు పూర్తిగా కోలుకున్నాకొస్తాను అంది భవాని కన్నీళ్లు తుడుచుకుంటూ. 2 రోజుల నుంచి ఇలాగే ఉన్నారు, మీకు రెస్ట్ అవసరం, మీ హెల్త్ కూడా చూసుకోవాలి కదా, స్నానం చేసి తిని రెస్ట్ తీసుకోండి, మళ్ళీ మార్నింగ్ తీసుకొస్తాను. వేద ఉంది కదా, అనిరుద్ధికి ఏ ప్రాబ్లం లేకుండా చూసుకుంటుంది. రుద్రలా చెప్పేసరికి ఇంకేం అనలేకపోయింది భవాని. రుద్రని మురిపంగా చూస్తూ చిన్నగా తలాడించింది. బాయ్ వేద, గార్డ్స్ ఉన్నారు, ఏది కావాలన్నా వాళ్ళు చూసుకుంటారు, టేక్ కేర్ అన్నాడు రుద్ర. అలాగే అన్నయ్య, thank you అంటూ అతన్ని హగ్ చేసుకుని వదిలింది వేద హ్యాపీగా. క్యారియర్ ఉందిగా, తినేయండి, ఏదైనా అవసరం ఉంటే కాల్ మీ అని చెప్పి అత్త రండి అని రుద్ర ముందుకు కదలగా, జాగ్రత్త తల్లి అని వేద బుగ్గన ముద్దు పెట్టుకుని రుద్రతో పాటు కదిలింది భవాని. ఇద్దరూ కార్లు స్టార్ట్ అయ్యారు. డ్రైవ్ చేస్తూ భవానీ వైపు చూసిన రుద్రకి ముందు రోజు సంఘటన గుర్తుకొచ్చింది. డిటెక్టివ్ ద్వారా మిగతా డీటెయిల్స్ తెలిసిన వెంటనే అతని ఫోటో ఎస్ఐకి సెండ్ చేశాడు రుద్ర. ఆ ఫోటో చూడగానే రుద్రకి కాల్ చేశాడు ఎస్ఐ. సార్, ఈ పర్సన్ మీ ఫ్రెండ్ అనిరుద్ని కాపాడిన పర్సనే సార్. షాక్ అయిన రుద్ర, are you sure అని అడిగాడు. ఎస్ సార్, ఇతనే. నేమ్ జితేందర్ అని చెప్పడంతో నాకు డౌట్ రాలేదు సార్. మీరు వచ్చాక మాస్క్ పెట్టుకుని తిరిగాడు, మీ కంట పడకూడదని మాస్క్ పెట్టుకున్నాడని ఇప్పుడు అర్థమవుతుంది సార్. రుద్రకి కూడా ఆపరేషన్ థియేటర్ దగ్గర ఉన్నప్పుడు తనని చూసి వెనక్కి తిరగడం గుర్తొచ్చింది. ఓకే అని ఫోన్ పెట్టేశాడు. జరిగింది గుర్తు చేసుకున్న రుద్ర భవానీ మోహన్లోకి బాధగా చూస్తున్నాడు. మీరు ఆ దుర్మార్గుణ్ణి హాస్పిటల్లో చూసే ఉంటారు. వాడు పోయాడని మీకు తెలుసలేదు. వాడు చచ్చినా మీరు పెద్దగా బాధపడరు అనుకుంటున్నాను. And he don't deserve it also. నాకు ఆ నీచుడి గురించి తెలుసు అని మీకు తెలియకపోవచ్చు. నేను చెప్పాలి అనుకోవట్లేదు. మీ భర్తని, మీ అన్నయ్యని, మేనకోడల్ని, మేనకోడలి భర్తని చంపింది అని తెలిస్తే మీరు ఎంతగా బ్రేక్ అవుతారో నాకు తెలుసు. అందుకే మీకు ఈ నిజం తెలియకూడదు అనుకుంటున్నాను అని భారంగా నిట్టూర్చి కారు వేగం పెంచాడు రుద్ర.
కాసేపట్లో ఇంటికి చేరుకున్నారు. 30 ఏళ్ల తర్వాత తన పుట్టింట్లో అడుగు పెడుతున్న భవాని హృదయం మిక్స్డ్ ఎమోషన్స్తో నిండిపోయింది. కన్నీళ్లతో ఇంటిని చూస్తూ గుమ్మం బయటే నిలబడింది. రాత్తా రుద్ర ఆమె చేయి పట్టుకుని తీసుకెళ్తుంటే సంతోషంగా ఇంట్లోకి అడుగుపెట్టింది భవాని. దియాను పడుకోబెట్టి అప్పుడే కిందకొస్తున్న మహి భవానీని చూసి హ్యాపీగా ఫీల్ అవుతూ పరిగెత్తుకుంటూ దగ్గరకొచ్చింది. రండి పెద్దమ్మ. మహి చేయి పట్టుకుని రూమ్లోకి తీసుకెళ్ళింది. వార్డ్రోబ్లో నుండి తన శారీ తీసిచ్చి స్నానం చేసి రండి అంది చిరునవ్వుతూ. భవానీ చిన్నగా నవ్వి శారీ అందుకుని బా చేయడానికి వెళ్ళింది. బట్టలు హ్యాంగర్కి తగిలించి షవర్ కింద నిలబడింది కళ్ళు మూసుకొని. తల మీదుగా పడుతున్న నీళ్లు తన నుదుటిన కుంకుమను చెరిపేయగా తన మెడలో ఉన్న మాంగళ్యాన్ని తీసేసి హ్యాంగర్కి తగిలించింది భవానీ. మెహతాతో వచ్చిన మాంగళ్యంతో పాటు అతని తాలూకు చేదు జ్ఞాపకాలను వదిలేస్తూ తలారా స్నానం చేసి వచ్చింది భవానీ. బొట్టు పెట్టుకోండి అని కుంకుమ భరణి అందించింది మహి. లేదమ్మా, పెట్టుకోకూడదు. మహి అర్థం కానట్టుగా చూసింది. నిన్న హాస్పిటల్లో భవానీ మొహాన బొట్టుండడం తను గమనించింది. అలాంటిది ఇప్పుడు వద్దు అనేసరికి ఎందుకో అర్థం కాలేదు తనకి. భవానీ తన చేతిలో ఉన్న తాళిని తీసి చూపించింది. మహి అయోమయంగా చూసింది. అప్పుడే రూంలోకి వచ్చిన రుద్ర అక్కడే ఆగి క్వశ్చన్ మార్క్ ఫేస్తో చూస్తున్నాడు. ఇది కట్టినవాడు పోయాడమ్మా, అందుకే తీసేశాను. ఎప్పుడో తీసేయాల్సింది, కానీ ఆచారానికి విరుద్ధంగా చేయలేకపోయాను. భవానికి నిజం తెలిసిందని అర్థమైంది రుద్రకి. మహి షాకింగ్గా చూసింది. సారీ పెద్దమ్మా, నాకు ఈ విషయం తెలీదు అంది బాధగా. నాకు ఇవాళే ఇంతకుముందు తెలిసిందమ్మా. అలాంటి నీచుడు బ్రతుకుండడం కన్నా చావడమే మేలు. ఇన్నాళ్ళు వాడి కంట పడకూడదు అని దాక్కున్నాను, ఎన్నో పాటలు పడ్డాను. ఇప్పుడు స్వేచ్ఛగా ఉండొచ్చు. భవానీ మాటలకు మహి రుద్రల కళ్ళు చెమ్మగిల్లాయి. భవానీ భారంగా నిట్టూర్చి, నాకిప్పుడు అనుగురించి తప్ప వేరే ఏ బాధ లేదు. ఆ బాధ కూడా సగం పోయింది వాళ్ళ ప్రేమను మీరు ఒప్పుకున్నందుకు అని బాధను దాచుకుంటూ భవానీ నవ్వుతూ అంటుంటే మహి బదులుగా నవ్వి, భోజనం చేద్దానండి, మీరెప్పుడు తిన్నారో ఏంటో అని తన చేయి పట్టుకుని తీసుకెళ్తుంటే ప్రశాంతంగా ఊపిరి తీసుకుని తనతో పాటు కదిలింది భవాని. రుద్ర డ్రెస్ చేంజ్ చేసుకుని వాళ్ళ వెనకాల కింద కదిలాడు. మరోవైపు పట్టు కుర్తా పైజామాలో మెరిసిపోతున్న రిషి పువ్వులతో అందంగా అలంకరించిన శోభనం గదిలో ప్రీతి రాక కోసం ఎంతో ఎగ్జైట్మెంట్తో ఎదురుచూస్తున్నాడు. తన ఎదురు చూపులకు తెరదించుతూ చేతిలో పాల గ్లాస్తో ముత్తైదులతో పాటు శోభనం గది దగ్గరికి వచ్చింది ప్రీతి. తనని గదిలోకి పంపించి నవ్వుతూ వెనుదిరిగారు అందరూ.
ప్రీతి వైపు చూసిన రిషి తనని మైమర్చిపోయి చూస్తున్నాడు. మెరూన్ బార్డర్ వైట్ శారీలు, తలలో మల్లెపూలతో పెళ్లికలతో ఎంతో ముద్దుగా మెరిసిపోతుంది. రిషి లేచి తన వైపు కదలడంతో తలెత్తి చూసింది ప్రీతి. ఆమె బుగ్గలు సిగ్గుతో ఎరిపెగ్గగా ఏదో తెలియని కంగారు బిడియం ఆమెను చుట్టుముట్టి వింత అలజడికి గురిచేస్తుంది. రిషి దగ్గరికి రాగానే చేతిలో ఉన్న పాల గ్లాస్ అతని వైపు పెట్టింది. మిల్కా? I hate milk అని అంటూ ఆ గ్లాస్ తీసి టేబుల్పై పెట్టేసి ప్రీతిని చేతుల్లో ఎత్తుకొని బెడ్పై పడేసి తన మీదకు చేరాడు. ప్రీతి కళ్ళు విప్పాచి చూస్తూ, ఏంటింత తొందర, ఆగలేవా అంది చిరుకోపంగా. పెళ్ళైనా కూడా టచ్ చేయనివ్వకుండా చుక్కలు చూపించావు. ఇప్పుడు we are officially married. ఇంకా ఆగడం నా వల్ల కాదు. ఇన్ని రోజులు నన్ను దూరం పెట్టినందుకు రివెంజ్ తీర్చుకుంటాను. Get ready for it. Rishi sweet warning ఇస్తుంటే నీ బెదిరింపులకు నేనేం భయపడను అంది ప్రీతి ముద్దుగా. అలాగా అంటూ ఇంటెన్స్ లుక్స్తో రొమాంటిక్గా చూస్తూ ఆమె నడుంపై చేయి వేసి రిషి తడుముతుంటే ఆ స్పర్శని అనుభూతి చెందుతూ మొహం పక్కకు తిప్పుకుంది ప్రీతి. సిగ్గుపడుతూ ఉన్న ఆమె వదనాన్ని ప్రేమగా చూస్తూ చుబుకం పట్టుకుని తన వైపు తిప్పుకొని బుగ్గపై ముద్దు పెట్టాడు రిషి. తన్మయత్వంతో కళ్ళు మూసుకున్న ప్రీతి రిషి తన పెదవులను తడిమి ముద్దు పెట్టబోతుంటే అతని రెండు చేతులతో నెట్టేసి బెడ్ దిగి దూరంగా పరిగెత్తింది. ఏయ్, ఏంటి ఆటలు? నన్ను ఎంత ఎక్కువగా వెయిట్ చేస్తే పనిష్మెంట్ అంత తీవ్రంగా ఉంటుంది మరి. నైట్ అంతా జాగారం చేయిస్తా మరి. ప్రీతి అలాగే నిలబడింది నవ్వుతూ. నీ పని అయిపోయింది ఈరోజు అంటూ బెడ్ మీద నుండి దూకి క్షణాల్లోనే ఆమెను పట్టుకున్నాడు రిషి. నాతో ఆటలా? ఇప్పుడుంటుంది అసలాట అంటూ తనతో పాటు బెడ్పై పడిపోయి ఆమె మెడవంపుల్లో టపాటపా ముద్దులేస్తుంటే నవ్వుతూ మెలికలు తిరుగుతుంది ప్రీతి. తలెత్తి నవ్వుతున్న ఆమె మొహంలోకి చూశాడు. ప్రీతి ముద్దుగా చూస్తూ I love you అంది. లవ్ you more అని అంటూనే ఆమె పెదవులను అందుకున్నాడు రిషి. ప్రీతి అతని ముద్దులో మైమర్చిపోతూ అతన్ని చేతులతో చుట్టేసింది. విరహ జ్వాలలు ఒంట్లో చెలరేగుతుంటే ప్రీతిని మరింత డీప్గా వైల్డ్గా కిస్ చేయసాగాడు రిషి. అతని బలమైన చేతులు ప్రీతి మృదువైన దేహాన్ని గాఢంగా తడుముతున్నాయి. ఆ గాఢమైన ముద్దుకి ఇద్దరి దేహాలు వేడెక్కాయి. ఆమె పెదవులను వదిలి మెడవంపులో దాడి చేస్తూ ఏదో వంపులో ముద్దు పెట్టి ఉదరం మీదకి చేరాడు. ముద్దుగా ఊరిస్తున్న చిట్టి నావిపై ముద్దు పెట్టి చీర తొలగించాడు రిషి. సిగ్గుతో చేతులు ఎదకు అడ్డు పెట్టుకుంది ప్రీతి. ఇంకెన్నాళ్ళు దాస్తావు ఈ అందాలను? నన్ను ఊరించింది చాలు అని అంటూ రిషి ఆమె పెదవులను మళ్ళీ లాక్ చేస్తూ సున్నితంగా ఆమె చేతులు తప్పించాడు. అతనికి అనువుగా మారింది ప్రీతి.
తనువంతా తీయని అదర సంతకాలు చేస్తూ, ఆమె ఎత్తు పల్లాలను సవరిస్తూ, పంటి ఘాట్లను బహుమతిగా ఇస్తూ మెల్లిమెల్లిగా ఆమెను ఆక్రమించుకుంటున్నాడు రిషి. ప్రీతి దేహం పూర్తిగా అతని వశమైపోయింది. ఇరువురి దేహంపై వస్త్రాలు వారి నుండి వేరుపడి ఇరు దేహాలు ఒకటయ్యాయి. ఒకరిపై మరొకరికున్న ప్రేమను పంచుకుంటూ ప్రేమతో ఒక్కటయ్యి తమ బంధాన్ని మరింత స్ట్రాంగ్గా మలుచుకున్నారు ఇద్దరు. రిషి ప్రీతిల మ్యారేజ్ లైఫ్ ఎలా సాగబోతుంది? వాళ్ళిద్దరి మధ్య ఎలాంటి రొమాంటిక్ సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? మెహతా చనిపోయాడని తెలిసి నర్మద ఎలా రియాక్ట్ అవుతుంది? రుద్ర నర్మదకి ఎలాంటి షాక్ ఇవ్వనున్నాడు? వేద అనిరుద్ధుల మధ్య ఎలాంటి సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? ఈ కథ ఏ మలుపు తీసుకోబోతుంది? అద్భుతమైన కథనంతో, మీ ఊహకందని మలుపులతో, మనసును హత్తుకునే సన్నివేశాలతో ఎంతో ఆసక్తిగా సాగి ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. ఈ కథ మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.